తెలుగుదేశం జనసేన పార్టీకి సంబంధించినటువంటి శ్రేణులు కొత్త సంవత్సరాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద దాడితో స్వాగతించాయి. గుంటూరు వెస్ట్ వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా మంత్రి విడదల రజనీ గారు నియమితులైన తర్వాత అక్కడ ఒక పార్టీ కార్యాలయం చెప్పి అని ఏర్పాటు చేసుకున్నారు. అది చాలా నీట్గా ఏర్పాటు చేసుకున్నారు. ఈరోజు నూతన సంవత్సరాన్ని పురస్కరించుకొని ఆ కార్యాలయం ప్రారంభోత్సవం చేయాలి అని చెప్పి నిర్ణయం తీసుకొని అన్ని ఏర్పాట్లు, డెకరేషన్స్ అన్నీ చేసేసుకున్నారు. అనూహ్యంగా అర్ధరాత్రి దాటిన తర్వాత టీడీపీ జనసేన శ్రేణులు జెండాలు పట్టుకొని వచ్చి మరి ఆ కార్యాలయం ఎదురుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాలను రోడ్డు మీద వేసి తగలబెట్టేసి ఒక్కసారిగా రాళ్ల దాడి చేసి ఆఫీస్ మీద దాడి చేసి అద్దాలను పగలగొట్టేసి లోపలికి చొచ్చుకొని పోయారు. సో ఊహించని పరిణామం. కొత్త సంవత్సర వేడుకల్లో అంటారు, కొత్త సంవత్సరాన్ని స్వాగతిస్తున్న వేళ ఇటువంటి పని చెయ్యరు అని చెప్పి ఎవరైనా అనుకుని ఉంటారు. కనీసం దీన్ని ఊహించను కూడా ఊహించి ఉండరు. కానీ ఊహించింది చేస్తే కొత్త సంవత్సరం వేళ మజా ఏముంటుంది అనుకున్నారేమో, కానీ ఊహించని విధంగా వెళ్ళి అక్కడికి పోయి హల్చల్ చేసి మొత్తం అంతా దాన్ని దాడి చేసి పగలగొట్టే ప్రయత్నం. మధ్యలో ఇంకా పోలీసులు హుటాహుటిన అక్కడికి వచ్చి వాళ్ళకి సమాచారం అందగానే సో వాళ్ళని అదుపులోకి తీసుకొని మరిన్ని అల్లర్లు పెరగకుండా కంట్రోల్లోకి తీసుకొని వచ్చారు. మరి కొత్త సంవత్సరం వేళ మరి ఉన్న పలంగా ఈ రెండు పార్టీల కార్యకర్తలు వెళ్ళి ఆ వైసీపీ కార్యాలయం మీద దాడి చేయాలని చెప్పి ఆలోచన ఎందుకు వచ్చిందో, మరి వీళ్ళు అప్పటికప్పుడు తీసుకున్న నిర్ణయమా ఇదేమన్నా కనుక అంటే అప్పటికప్పుడు తీసుకున్న ఇన్ the sense వీళ్ళే అక్కడ అందుబాటులో ఉన్న వాళ్ళు కలిసి తీసుకున్న నిర్ణయమా, లేకపోతే దీని వెనకలు ఇంకెవరైనా కనుక ఏదైనా కాసింత ఏమైనా కనుక ప్లాన్డ్ ఏమైనా ఉందా, ఎవరి ప్రోద్బలం ఏమన్నా ఉందా అన్న విషయం మీద తెలియదు. కానీ మొత్తం మీద కొత్త సంవత్సరం వేళ అయితే ఒక రచ్చతోటి స్వాగతించే ఈ రెండు పార్టీలు.